హలో అండి, welcome back to Janu's kitchen art and craft. ఈరోజు అయితే బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. వీటిలో మీకు ఏది కావాలన్నా సరే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో, ఏ శారీ కావాలి, ఏ బ్లౌజ్ కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే మేము బిల్ పెడతామండి. మీరు ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ మాకు పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా శారీ అయితే చూపిస్తాను. మీకు ఓన్లీ శారీ కావాలన్నా, ఓన్లీ బ్లౌజ్ కావాలన్నా, ఎన్ని మీటర్స్ కావాలన్నా పంపిస్తాము. ఓన్లీ శారీ అంటే 5.5 మీటర్సే కాదు, ఇవన్నీ థాన్స్లో ఉంటాయి కాబట్టి మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా, అంటే డ్రెస్కి కావాలన్నా సరే చక్కగా పంపిస్తాం, ఓకేనా? సో space silk saris అండి. అయ్యో మీకు ఈ కలర్ కరెక్ట్గా కనిపించట్లేదు కానీ ఎంత బాగుందోనండి, చాలా చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, మంచి గ్రీన్ పికాక్ బ్లూ రెండు మిక్స్ అయిన షేడ్లో కనిపిస్తుంది. అసలు నిజంగా చాలా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, మీకు ఆల్రెడీ క్లాత్ తెలుసు, ఆల్రెడీ రిసీవ్ చేసుకున్న వాళ్ళకి కొంచెం లేట్ అయినాయి కదా. space silk saris ఏంటంటే అందరూ కట్ వర్క్ చేయించుకుంటున్నారు కదండి. అది కట్ వర్క్ చేయడం చాలా ఈజీ అండి, కానీ దాన్ని కట్ చేయడం మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. అండ్ that వేరే పని ఏమీ పెట్టుకోకుండా చాలా నెమ్మదిగా కట్ చేయాల్సి వస్తుంది. ఇన్ కేస్ ఏదైనా సరే అది జస్ట్ ఇలాగా గాలికి ఎగిరి తగిలినా సరే అక్కడికి కట్ అయిపోతుంది అనమాట, హోల్ కింద పడిపోతుంది. సో చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. సో అందుకనేసి లేట్ అవుతున్నాయండి space silk. So okay, ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండ్ పికాక్ బ్లూ కాంబినేషన్లో వచ్చింది. దీనికి బ్లౌజెస్ కూడా ఒక 3 బ్లౌజెస్ అయితే చూపిస్తాను. మీరు దేనితోనన్నా సరే పేరప్ చేసుకోవచ్చు. మీరు దేంతో పేరప్ చేసుకుంటారో దాంతో కట్ వర్క్ చేయించుకుంటే, స్కాల్ప్ బార్డర్ చేయించుకుంటే చాలా చాలా బాగుంటున్నాయండి. అసలు ఎంత బాగుంటున్నాయో, ఎంత మంది తీసుకున్నారోనండి. సో చూస్తున్నారు కదా, ఇది సింగిల్ పర్న్ ఎలా ఉందో చూపిస్తాను. ఇది మీకు వీడియోలో అంత సరిగ్గా కనిపించట్లేదు కానీ చాలా చాలా బాగుంది. సో ఇదనమాట కలరు. సో ఇప్పుడు కూడా మీకు క్లియర్గా అయితే కనిపించట్లేదు. సో మీకు వీడియోలో చూసేదానికన్నా నిజంగా మీరు రియల్గా రిసీవ్ చేసుకున్న తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, అంత బాగుందనమాట. అయ్యో లేదండి, కరెక్ట్ కలర్ అయితే కనిపించట్లేదు. సో చాలా చాలా బాగుంది, ప్యూర్ space silk అండి. సో ఇదనమాట, చాలా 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 బ్రైట్గా ఉంటారు అనమాట. ఏ స్కిన్ టోన్ వాళ్ళకన్నా సరే చాలా బాగుంది. నేను లోపల వైట్ వేసుకునేసరికి ఇంకా అసలు కనిపించట్లేనట్టుంది కదా. ఇట్లాగా వస్తుంది, ఇట్లా వేసుకుంటే బ్లాక్లా కనిపిస్తుంది కదా. అయ్యో మీకు క్లియర్గా కనిపించట్లేదు కానీ చాలా చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. సో ఓకే, నేను బ్లౌజ్ చూపిస్తాను. నేను దీనికి ఇంకొక కలర్కి కూడా ఈ త్రీ బ్లౌజెస్ కూడా ఇంచక్క పేరప్ చేసుకోవచ్చండి. ఏంటంటే చాలామంది నన్ను అడుగుతున్నారు, మేము ఆ షుగర్ బీడ్స్వి అంత హెవీ హెవీవి వేసుకోలేము, కొంచెం రీజనబుల్లో చూపించండి, అంటే కొంచెం నార్మల్గా ఉండే చూపించండి అంటున్నారు కదా. సో ఇది పేరప్ చేసుకుంటే అసలు ఎంత బాగుంటుంది అంటే, హెవీగా అట్లాగా నెట్ ఉండి అట్లా ట్రాన్స్పరెంట్గా ఉండేవి కొంతమంది వేసుకోలేరు కదా. సో అట్లా వేసుకోలేని వాళ్ళ కోసం ఈ బ్లౌజ్ అనమాట. సో ఈ బ్లౌజ్ ఏంటంటే మనకి కాస్ట్ తక్కువే పడుతుంది. అట్లాగే సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి, అంటే హెవీ హెవీగా కాకుండా సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి అందరూ వేసుకోగలిగేలాగా కూడా ఉంటుందన్నమాట. సో చాలా బాగుంది కదా. సో ఇదొకటి. అండ్ ఇంకొకటి చూపిస్తాను. నేను ఎందుకు ఇలా 2 స్టెప్స్ వేసుకుంటున్నా అంటే మీకు ఇలా వైట్గా కనిపిస్తుంది కదా, సో మీకు క్లారిటీగా తెలియదు అనేసి ఇలా 2 స్టెప్స్ వేసుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ అండి. కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు అనుకునే వాళ్ళు ఇది తీసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇది కూడా క్లాత్ అయితే చాలా చాలా ఉంటుందండి, క్వాలిటీని బట్టే కాస్ట్ ఉంటుంది. సో దీని ప్రైస్ కూడా నేను మెన్షన్ చేస్తాను. సో నేను ఏ బ్లౌజ్ అయితే చూపిస్తున్నానో ఆ బ్లౌజు స్క్రీన్ పైన ప్రైస్ ఉంటుంది. సో మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా పంపిస్తామండి. మీరు డ్రెస్ కింద కస్టమైజ్ చేయించుకోవాలన్నా సరే ఎన్ని మీటర్స్ కావాలన్నా పంపిస్తాము. అండ్ మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంది. మీ కస్టమైజేషన్తో కావాలన్నా సరే పంపిస్తాం, ఓకేనా. అండ్ దీనిపైన అంతా కూడా సీక్వెన్స్ వస్తుంది, చాలా చాలా బాగుంది కదా. సో దీనిపైన అంతా కూడా సీక్వెన్స్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ బ్లౌజెస్ ఏంటంటే ఈ ఒక్క శారీకనే కాదండి, మనం ఒకటి కుట్టించుకున్నాము అంటే మనం ఎన్ని శారీస్ మీద కన్నా సరే ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా సింపుల్దే. ఇది కూడా సింపుల్గా ఇష్టపడే వాళ్ళు ఇలా కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇది అస్సలు ఉండట్లేదు. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఆర్గంజా. ఇందాక క్లాత్ చెప్పలేదు కదా, ఇది ఆర్గంజా అండి. ఈ రెండు కూడా ఆర్గంజా అనమాట. సో ఆర్గంజా పైన ఇట్లాగా చిన్న బుటీస్ లాగా వచ్చినాయి, సెల్ఫ్లోనే వచ్చినాయి అనమాట. సో ఇది కూడా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే, ఇలా తీసుకోవాలి, ఈ బ్లౌజ్తో పేరప్ చేసుకోవాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు శారీ బ్లౌజ్ కావాలి అంటే శారీ 5.5 మీటర్స్ వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ వస్తుంది. మీకు లేదు ఇంకా ఎక్కువ కావాలి అంటే మీరు మెన్షన్ చేశారంటే మేము ఇంచక్క దానికే బిల్ పెడతాం, ఓకేనా. ఓన్లీ శారీ అని చెప్పారంటే మాత్రం 5.5 మీటర్స్ శారీ అండ్ బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది. సో ఇది కూడా మంచి క్లాసీ కలర్ అండి, సో చాలా చాలా బాగుంటుంది. నాకు ఎందుకో ఈ శారీ చూసిన వెంటనే అబ్బని తీయని దెబ్బ సాంగ్ ఉంటుంది కదా, సో ఆ సాంగే గుర్తొస్తుంది. అంటే ఆ సాంగ్లో కట్టుకున్నారో లేదో కూడా నాకు కరెక్ట్గా గుర్తు రావట్లేదు, నాకు ఎందుకో సడన్గా ఆ సాంగ్ గుర్తొచ్చింది. సో మంచి ఇది స్కై బ్లూ లానే ఉంది, కొంచెం షైనీగా చాలా చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంటుంది. అంటే నార్మల్ కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా, అంటే కొంచెం క్లాసీగా అట్లా ట్రై చేయాలి అనుకునే వాళ్ళు ఇది ట్రై చేయండి. అండ్ నైట్ టైం కానీ డే టైం పార్టీస్కి కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా చాలా బాగుంది ఇది కూడా.
ఓకే, నేను వైట్ శారీ కట్టుకునేసరికి అన్నీ తెల్ల తెల్లగానే కనిపిస్తున్నాయండి, మీకు ఎగ్జాక్ట్ కలర్ కనిపించట్లేదు. నేను ఇది డబల్ ఫోల్డ్ మీద వేసుకుంటాను. ఇప్పుడు కనిపిస్తుందా మీకు? సో ఇదన్నమాట కలరు. అండ్ చాలా చాలా బాగుంటుంది. ఇట్లా వస్తుంది. ఓకే, నేను డబల్ ఫోల్డింగ్ మీద వేసుకున్నాను. అస్సలు ఉండట్లేదండి. సో ఓకే, దీనికి కూడా సేమ్ ఆ 3 బ్లౌజెస్, కానీ దీనికి పేరప్ చేస్తే ఎలా ఉంటాయి అని తెలుసుకోవడం కోసం నేను చూపిస్తున్నాను. ఓకే, సో ఇది ఎలా ఉంటుందో, ఎంత బాగుందో కదండి, నాకైతే చాలా చాలా నచ్చేసింది. సో ఏ బ్లౌజ్తో పేరప్ చేసినా సరే చాలా బాగుంటుంది. అండ్ ఇది, అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి, సో ఈ బ్లౌజ్తోనన్నా సరే ఇంచక్క సింపుల్గా ఉండాలి. సో స్పేస్ సిల్క్ శారీస్ నా దగ్గర చాలామంది చెప్పింది ఏంటంటే స్పేస్ సిల్క్ మాకు తీసుకోవాలని ఉంది ఉషా, కానీ ఆ బ్లౌజెస్ మేము వేసుకోలేకపోతున్నాము అన్నారు కదా. సో అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అలాంటి వాళ్ళనే కాదు, నార్మల్గా మనమన్నా సరే ట్రై చేయొచ్చు, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది తీసుకున్నారు కదా, దీంట్లో ఏ కలర్తోనన్నా సరే దీనికి స్కాలప్ చేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది, అండ్ నెక్స్ట్ ఇది. సో ఇది మనం కలిసిపోతుందేమో అట్లా ఏం అవసరం లేదు. సో అసలు ఏ బ్లౌజ్కి ఏ శారీ వేసుకున్నా సరే ఇంచక్క పేరప్ చేసుకోవచ్చండి. మనం కట్ వర్క్ చేయించుకుంటే ఇంచక్క మ్యాచ్ అయిపోతాయి అన్నమాట. ఓకే, సో ఇది నెక్స్ట్. సో ఈ మూడిట్లో మీకు ఏది కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ తీసి మాకు పెడితే మేము బిల్ పెడతామండి. మీరు ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ మాకు పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.